నిన్నెక్కడో నిన్న ఎక్కడో దేకినట్టుండే ఆ గల్లి గల్లి తిరిగాము తొంటా కాళ్ళని చూస్తుంటావని ఈ బాటిల్ని తీసుకో బోణి మీదే బోణి నాదేనా ఎంత వరకు అవలా అయ్య చెయ్ హ్ లేదు లేదు ఏయ్ ఏయ్ అప్పు ఎంత హ్ ఎంట్ర పల్తా ₹1 పై ₹1 తో ₹1 ఇదేంటి పైన లావగా ఉంది లోపలంతా డొల్లే దీనికి రెండు ₹2

అయినా నా బండి దగ్గర ఎవరు నిలబెట్టలేదు బాబు మన పిల్ల ఆ పిల్ల ఎవరు మీకు జలగొట్టి వెళ్ళిపోయిండదు బాబు అమ్ముతంగా బత్తాకాయలు ప్యాక్ చేసా డబ్బులు లేవు ఆ పిల్ల దుబ్బుకి వెళ్ళిపోయింది బాబు పక్కస ఆ పిల్ల గుడిది కదా సరిగ్గా అక్కడ ఎలా కొట్టింది

ఈ ఒక్క కళ్ళు ఒక లెగ్ ఉంటే ఆంధ్రాన్ని దున్నేసేదానివే అవును బాబు భగవంతుడికి బీటింగ్ హార్ట్ లేదు బాబు తొందరపడి భగవంతుడి తట మాకు ఇక్కడికి వన్ కిలోమీటర్ దూరంలో మిడప్ప స్వాముల వారు ఆయన మిర్చి పసరు పోస్తే నీకు కళ్ళు వస్తాయి పద తీసుకెళ్తాను అమ్మయ్యా మైదిలి పందెం ఓడిపోయేట్టుగా ఉంది మూడు సార్లు లాయర్ గాని చీట్ చేస్తానండి మూడోసారి ఓడిపోయింది

నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు ఈ విషయం ఊరంతా డబ్బు కొట్టి చెబుతామని ఎందుకు అనవసరం కదా పదివేలు పారేస్తే టీవీలో చెప్తారుగా సిగ్గులేదు నువ్వు చేసుకోవాల్సిన పిల్లని ఎవడో గన్నయ్య గడు చేసుకుంటానంటే సన్నయ్య ఉత్తావా చూడు నన్ను చేసుకున్నావు అనుకో ఎవడన్నా నీకు కన్ను కొడితే వాడి మీద కేసు పెట్టి కోర్టు గిడిచి గొంతు నొప్పి పుట్టే వరకు వాదించి శిక్ష వేయించాలి అదే ఆ రౌడి గారు అసలు కన్ను కొట్టిన శాంతినే లేపేస్తాడు నా మాట విని వాడితో సెటిల్ అయిపో అయ్యో ఎవరైనా చూస్తే దిష్టి తగులుతుందమ్మా వేసుకోమ్మా ఇవ్వరా ఏం పర్వాలేదు నీ మనవుడు నన్ను పెళ్లి చేసుకుంటారని డిక్లేర్ చేయాలి లేకపోతే ఇప్పుడు ఒకటి విసిరాను కదా అలాగే ఒక్కొక్క గుడ్డ తీసి విసిరి పారేస్తాను అయ్యో తొందరగా ఒప్పేసుకోరా అన్ని అబద్దాలకా విసిరేండి రే తమ్ముడు ఇదేదో సామూహిక వ్యవస్థ నిరసనలా ఉంది అంతవరకేనా